భక్తులారా, నా మాట వినిపిస్తుందా?
మాట మాట ఏ, ఎవరు మాట్లాడుతున్నారు? అరే,
నేను చెప్పేది విను.
ఫైనల్గా అయితే నేను మా తమ్ముని అయితే గణేష్ని అయితే పెట్టేశాము ఇక్కడ.
ఇప్పుడు మీ యొక్క నగరంలో ఉన్న ఇబ్బంది ఏంటో నాకు తెలుసు.
ఇంకా వేరేటివన్నీ అయితే పెట్టాలి.
ప్రతి విషయానికి ఒక
మీరు నాతో మాట్లాడడం ఏంటి స్వామి? నమ్మలేకపోతున్నాను.
సమయం లేదు. నేను చెప్పేది వినండి.
నేనైతే గణేషుడికి అయితే దండేసా. ఇంకా మొత్తం అంతా అయితే మా మమ్మీ అయితే రెడీ చేస్తుంది.
విషయంలోని దాదాపుగా ఒక వంద మైళ్ళ దూరంలోని నా యొక్క అద్భుతంగా వినాయక చవితిని జరుపుకోవచ్చు.
ఫైనల్గా ఎలా ఉంటుందో మీరే చూడండి.
ప్రభుత్వం కూడా మీకు ఎటువంటి అడ్డు రాదు.
మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి బాగుందని.
ఎందుకంటే దాంట్లో ఒక విషయం ఉంది. సరేనా? అక్కడికి.
ఫైనల్గా అయితే డెకరేషన్ అయితే చేసేసాము దేవుడిది. ఇంకా దేవుడి పక్కనైతే పుస్తకాలు పెట్టాము. అట్లనే పెన్సిల్, ఎరేజర్, షార్ప్నర్ కూడా పెట్టాము బాగా చదువు వస్తుందని. పూజ కూడా మా మమ్మీ అయితే కంప్లీట్ చేసింది ఫోన్లో పెట్టుకొని దేవుడి పాటలు. ఫైనల్గా అయితే ఇలా అయితే మేము దేవుడిని డెకరేషన్ అయితే చేసాము. అందరికీ happy Vinayaka Chavithi. Bye friends. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్. అందరికీ happy Vinayaka Chavithi. Bye friends.